సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు రుణమాఫీ, తెలంగాణ రైతులకు భారీ శుభవార్త, గోల్డ్ లోన్స్పై కూడా రుణమాఫీ. తెలంగాణ రైతులకు భారీ శుభవార్త, గోల్డ్ లోన్స్పై కూడా రుణమాఫీ చేసే అవకాశం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వస్తుంది కాంగ్రెస్ సర్కార్. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసపెట్టి అమల్లోకి తీసుకొస్తుంది రేవంత్ సర్కార్. ఈ నేపథ్యంలో ఇప్పుడు రైతుల శ్రేయస్సు కోసం కూడా చేస్తుంది. కాగా రైతు రుణమాఫీపై సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇకపోతే తెలంగాణ రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇవ్వడానికి కూడా రంగం సిద్ధం చేసింది తెలంగాణ సర్కార్. ఎన్నికల సమయంలో కూడా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని కూడా ఇప్పటికే పలువురు మంత్రులు తెలిపారు. ఈ తరుణంలో రైతుల రుణమాఫీ కోసం సమాచార సేకరణకు శ్రీకారం చుట్టింది రేవంత్ సర్కార్. ఈ ఏడాది ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల లోక్సభ ఎన్నికల ప్రచారం చెప్పారు. ఈ క్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, బ్యాంకుల నుంచి 4 విభాగాలుగా 30 అంశాలతో కూడినటువంటి ప్రొఫార్మాతో సమాచారం సేకరిస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ పథకానికి డిసెంబర్ 9నే కటాఫ్ తేదీగా ఫైనల్ చేశారని టాక్ నడుస్తుంది. అదే రోజే సోనియా గాంధీ పుట్టినరోజు కావడంతో డిసెంబర్ 9నే కటాఫ్ తేదీగా నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఆ తేదీలోపు రైతులు పంట రుణాలు తీసుకున్న అసలు వడ్డీ కలిపి 2 లక్షల లోపు బకాయిలు ఎంత ఉంటే అంత డబ్బు మాఫీ మొత్తం మాఫీ చేస్తారు. ఒకవేళ రైతులకు 2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఉంటే అందులో నుంచి వెళ్ళి 2 లక్షలు మాత్రమే మాఫీ అవుతాయి ప్రభుత్వం చెప్తుంది. రైతు ఒకటి కంటే ఎక్కువ అనేక బ్యాంకుల్లో అప్పులు తీసుకుంటే అన్నీ కలిపి లెక్కిస్తారు. ఒక కుటుంబంలో ఒకరికే రుణమాఫీ వర్తిస్తుంది. అంటే ఒక కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ కానుందన్నమాట. మరి ఇక ఇక్కడ మరో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సింది ఎందుకంటే పంటలకు రైతులు బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న లోన్లపై కూడా రుణమాఫీ అప్లై చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుందట. తాజాగా ప్రభుత్వం బ్యాంకులకు పంపించిన ప్రొఫార్మాలో బంగారం రుణాల ప్రస్తావన కూడా ఉండటం అనేది విశేషం. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ కొరకు తీసుకున్నటువంటి రైతులు వివరాలను ఇవ్వాలని కూడా బ్యాంకులను ప్రభుత్వం కోరింది. ఈ ఏడాది జూన్ 4న లోక్సభ ఎన్నికల ఫలితాలు రాగానే రైతు రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేసి రుణమాఫీ అర్హతలపై క్లారిటీ ఇవ్వాలని కూడా భావిస్తుందట కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం అనాలోచిత చర్యలతో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారినప్పటికీ అన్నదాతల నుంచి మంచి కొరకు ఈ గత తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని కూడా రేవంత్ సర్కార్ చెప్తూ వస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.